ఫుడ్ అయితే చల్లగా అయిపోయింది. One of the best burger. వేడిగా ఉండుంటే ఇంకా బాగుండేది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఈ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కరెక్ట్ గా హైదరాబాద్ రాక చాలా ప్లేసెస్ మిస్ అయిపోయాను, చాలా ఫుడ్ ఐటమ్స్ ట్రై చేయాలనిపిస్తుంది. ఈ వీడియోలో వచ్చేసరికి మనం Naga Chaitanya అన్నది Scuzi Restaurant నుంచి ఫుడ్ అయితే ట్రై చేయబోతున్నాం. లాస్ట్ టైం ఆల్రెడీ తన క్లౌడ్ కిచెన్ ఇంకోటి షోయూ నుంచి కూడా ఫుడ్ ట్రై చేసాం. ఆ వీడియోలో మనకి ప్రసాద్ మాయ ఉండడం వల్ల ఇంకా అది ఫన్ ఎక్కువ అయిపోయింది, మొత్తం కామెడీ కామెడీ అయిపోయింది. తర్వాత నేను వైజాగ్ వెళ్ళిన తర్వాత చాలా మంది కూజీలో కూడా ఫుడ్ ట్రై చేయమని చెప్పారు. బట్ ఇప్పుడు ఫైనల్ గా మనం హైదరాబాద్ వచ్చాం కాబట్టి Naga Chaitanya అన్న Scuzi Restaurant నుంచి ఫుడ్ ట్రై చేద్దాం. మనం ఆన్లైన్ లోనే ఓపెన్ చేసి, ఎందుకంటే అది డైనింగ్ ఏమి ఉండదు, ఆన్లైన్ లోనే ఆర్డర్ చేసుకోవాలి. యాప్ ఓపెన్ చేసి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏంటనేది చూద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. మా సుఖంగా రూమ్ లో కూర్చొని వీడియో తీసుకోక కారులో తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా మీకు తెలియదు, ఇంక ఇక్కడ నుంచి మేము డైరెక్ట్ గా చాలా ప్లేసెస్ తిరగాలి, ఇంకా తప్పట్లేదు. లంచ్ కూడా ఇంకా మేము కార్ లోనే చేసేస్తాం. రిచ్ కార్ లో రిచ్ ఫుడ్, రిచ్ అంబియన్స్, పైనుంచి డైరెక్ట్ సన్ లైట్ ఎలా ఉంది. పక్కన రిచ్ ఫ్రెండ్, నేను పూర్ బ్రో.
మీరందరూ రిచ్, నేను డ్రైవర్ని. ఆ డ్రైవర్ అందరికంటే రిచ్ కార్ అయింది.
నేను బై నేను బై హార్ట్ రిచ్ బ్రో, మీరు అందరు బై మనీ రిచ్ బ్రో. ఏ స్విగ్గీ ఓపెన్ అవ్వట్లేదు. ఏ స్విగ్గీ ఏది? కూజీ కూజీ యాప్ ఓపెన్ చేసాం. ఇందులోనే రకరకాల ఐటమ్స్ ఉన్నాయి గురు. ఫస్ట్ ఐటమ్ పేరు చదువు గురు. చౌరింగి అంట. చౌరింగి ఆ పిజ్జా పేర్లు ఇవి, పిజ్జా పేర్లు చౌరింగి.
చౌరింగ్ ఘీ
ఎయిట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అంట. అమ్మ డామినోస్ లో నూట నలభై రూపాయలు పిజ్జాలు తిని తిని అలవాటు అయిపోయి ఎంత ప్రైజులు చూస్తుంటే
అంటే డామినోస్లో మీరు నూట నలభై రూపాయల పిజ్జా కూడా తింటారా? మేమైతే అరవై రూపాయలదే తింటాం.
ఓ నాకేసాడు. Okay okay.
Home run
Home run burger, burger పేరు వచ్చేసరికి హోమ్ రన్ అంట. దీని price four thirty five rupees. పేర్లు చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
అవును బాగుంది.
యాక్చువల్ గా ఈ పిజ్జా పేర్లు గానీ బర్గర్ పేర్లు గానీ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. దీని పేరు వచ్చేసరికి హూస్ ఎడీ అంట. ఇలా క్వశ్చన్ మార్క్ చేసి ఉంది చూడండి, హూస్ ఎడీ.
వెళ్ళిపోయిందని పైకి అది.
ఆ వెళ్ళిపోయింది ఏంటి, సారీ. దీని పేరు చిల్లీ బ్యాంగ్ బ్యాంగ్ అంట.
ఆ బ్యాంగ్ బ్యాంగ్లు బూమ్ బూమ్లు నీకే తెలియాలి, బ్యాంకాక్ వెళ్ళి వచ్చావుగా.
కాదు ఇది ఇంకోటి చూడు,
Okay,
Scuzi special rigatoni with vodka sauce అంట. పేరు చాలా కష్టంగా ఉంది గురు. ఎవ్రీ వేరే చిక్ చిక్ అంట, సారీ not sorry అంట. ఇలా చాలా ఉన్నాయి.
the gentlemen నేనే నేనే
The gentlemen అంట. నేను మరి నేను ఏది కూడా మనకు నాలుగు వందలు తక్కువ లేదు. బర్గర్లు అయితే నాలుగు వందలు ఐదు వందలు ఉన్నాయి. పిజ్జాలు అయితే అబౌవ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. ఇక్కడ మనకి పిక్చర్ లో చూపించింది అయితే ఇవి అథెంటిక్ ఏవైతే Italian style wood fire pizzas ఉంటాయో అవి. దాన్ని ఏమంటారు గురు? నియోపోలిటన్ పిజ్జాస్ కదా.
అవే అవే.
టేస్ట్ చేశాక దానిలో దమ్ము ఎంత ఉందో ఏంటో, బాగుందా లేదా, మనం పెట్టిన ప్రైస్ కి వర్తా కదా చూద్దాం. మనం ఫైనల్ గా కూజీ నుంచి ఫుడ్ అయితే పికప్ చేసేసుకున్నాం. యాక్చువల్ గా స్విగ్గీలోనే ఆర్డర్ చేసాం. దానిలో ఇంకొక లొకేషన్ పెట్టేసి అక్కడికి వెళ్ళి డెలివరీ బాయ్ దగ్గర పికప్ చేసేసుకొని కార్ లోకి తెచ్చేసాం. ఇప్పుడు దీన్ని అన్ప్యాక్ చేద్దాం. ప్యాక్ పినుగుచ్చేసింది. అంత ప్రీమియం గా ఇచ్చేసినా మనం ఎంత రోతగా తెస్తాం చూడు. చాలా మంచి వైబ్ ఉందిగా లోపల. ఆ ప్యాకింగ్ చూస్తుంటే బర్గర్ ప్యాకింగ్ జస్ట్ మూడు ఐటమ్స్ పెట్టా, ఎందుకంటే ఒక నాలుగైదు ఐటమ్స్ యాడ్ చేసా. బిల్ ఏమో మూడు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలకు వెళ్ళిపోయింది. ఈ మూడు ఐటమ్సే మనకి పద్దెనిమిది వందల దాకా పడింది. సో మీకు ఒక్కొక్క ప్రైజింగ్ మీకు చూపిస్తా, పేర్లు ఇక్కడ రాసి ఉన్నాయి ఆల్రెడీ పైన. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది, అంటే లైక్ ఆ ప్రింట్ గానీ అది గానీ వైబ్ చాలా బాగా నచ్చింది నాకు. ప్యాకింగ్ అయితే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ మనం పిజ్జాతో స్టార్ట్ పిజ్జా పిజ్జా ఏంటి పిజ్జా సారీ పిజ్జా పిజ్జాతో స్టార్ట్ చేద్దాం.
Pizza, it's a pizza, not pizza pizza.
Everywhere chick chick అని ఆర్డర్ చేసా.
అది నాకు తెలుసు బ్రో.
ఎవ్రీవేరే చిక్ చిక్. అర్రే చల్లగైపోయింది ఏంటి? అది ఎంతైనా సరే వన్ అవర్ మనకి డెలివరీ టైం పట్టింది. వన్ అవర్ అంటే మనం ఫుడ్ ఆర్డర్ చేసిన fifty minutes to one hour మధ్యలోనే వస్తుంది. ఫుడ్ అయితే చల్లగైపోయింది.
బ్రో పిజ్జా అసలు తినలేం బ్రో, చల్లగా అయిపోతే.
కానీ ఈ అవుటర్ లేయర్ చూసావా, మంచి ఆ రోస్ట్ అయిన లాగా స్పాంజీ స్పాంజీగా క్రంచీ క్రంచీగా ఉంది. పిజ్జాలో చూసుకుంటే పైన ఇక్కడ స్పినాచ్ అండ్ ఇది ఏదో ఒక గ్రీన్ సాస్ వేసారు, దాంతో పాటు పైన చీజు అండ్ అక్కడక్కడ చికెన్ పీసెస్ కూడా ఉన్నాయి. ఓకే, ఇది టెన్ ఇంచ్ పిజ్జా అంట. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే కొన్ని గ్రెయిన్స్ లాంటివి ఉండి మంచిగా ఇక్కడ రోస్ట్ చేశారు, క్రిస్పీ క్రిస్పీగా ఉంది. అంటే ఇవన్నీ ఏంటంటే ఈ పిజ్జాస్ మనం చేసిన వెంటనే ఒక within five minutes ten minutes లో తినేస్తే ఆ ఫీల్ ఉంటది. కానీ ఒక వన్ అవర్ దాకా మనకి డెలివరీ టైం పడడం వల్ల ఇంకా చల్లగా అయిపోయింది. బట్ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మళ్ళీ ఇది బోలో జోబా కేసరి అనుకోగలరు, ఇది ఆరిగానో. మొత్తం పిజ్జా మొత్తం జల్లితే అబ్బో అరోమా భలే వస్తుంది ఆరిగానోది. చిల్లీ ఫ్లేక్స్ ఆ లైట్ స్పైసీనెస్ కోసం. నైస్ బ్రో. మధ్యన ఈ టేబుల్ ఎందుకు పెట్టారు అనుకుంటున్నా, కూర్చోడానికా?
పిజ్జా పెట్టుకుని తింటాయి.
యాక్చువల్గా ఈ స్లైసెస్ అన్ని కట్ చేసిన తర్వాత స్లైసెస్ ఇటు అటు కదలకుండా ఉండడానికి ఈ టేబుల్ ఒకటి పెడతారు. పిజ్జా ట్రై చేద్దాం. అయ్యా రోస్ట్ అయింది, మాడింది అనకూడదు, మనకి ఇటాలియన్ భాషలోని నైస్లీ రోస్టెడ్ అనాలి. కొద్దిగా రోస్ట్ అవుతేనే ఇటాలియన్స్ బాగా నచ్చుతుంది అంట. ఇది నేను ఒక టీవీ షోలో చూసాను, నాకు తెలియదు. సో ఫస్ట్ మనం ఎవ్రీవేరే చిక్ చిక్ అనే ఐటమ్ ట్రై చేద్దాం. వేడిగా లేదనే గానీ ఆ సాఫ్ట్నెస్ మనకు కొన్ని దగ్గర పిజ్జా మనం తింటున్నప్పుడు బేస్ చాలా చివిగా అనిపిస్తుంది, చల్లగా అయిపోయాక చాలా సాఫ్ట్ గా ఉంది. వేడిగా ఉండుంటే ఇంకా బాగుండేది, చల్లగా అయిపోయినా సరే ఆ ఫ్లేవర్స్ ఆ టేస్ట్ చాలా బాగుంది.
అంత బాగుంది కానీ పాలకూర ఎందుకు వేసారు? సరే బ్రో, పిజ్జా వేడిగా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, కానీ చాలా వేడిగా ఉండి ఉంటే బాగుండేది ఏమో.
మనోడికి వేడిగా లేదు కాబట్టి నచ్చలేదు. నాకు అందులో ఏంటంటే ఫ్లేవర్స్ తెలుస్తున్నాయి, మెయిన్ గా స్పినాచ్ గానీ లేకపోతే అందులో ఉండే ఆ సాస్ ఫ్లేవర్ తెలుస్తుంది. హీట్ ఉండుంటే ఇంకా బాగుండేది, బట్ చల్లగా అయిపోవడం కొద్దిగా డిసప్పాయింట్మెంట్ అనిపించింది నాకు.
ఇది మామూలు పిజ్జాల్లో మన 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 పిజ్జాల్లాగా అయితే లేదు. మనం నార్మల్గా తింటాం చూడు, కేఫుల్లో కానీ డామినోస్లో కానీ కొత్త రకం స్పైసెస్ తెలుస్తున్నాయి దీంట్లో.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇదేంటంటే lime and habanero hot chicken wings. ఇది చిన్న సలాడ్ టైప్ ఇచ్చారు.
మనకి ఓ చిల్లీ వింగ్స్ లాగా ఉంటాయి కదా, అలా ఉంది. ఈ మనం lime and habanero chicken wings try చేద్దాం. మంచిగా సాస్ అండ్ లైమ్ పైన గ్లేస్ చేసి ఇచ్చారు.
బ్రో ఏంటి బ్రో నా నోట్లో నీళ్ళు వస్తున్నాయి?
స్వీట్ అండ్ స్పైసీగా, లైమ్ టేస్ట్ ఎక్కువ రావట్లే, పులుపు ఎక్కువ లేదు.
అవునా,
బట్ చికెన్ చాలా టెండర్ గా బాగుంది.
అన్నీ కొత్తగానే ఉన్నాయి.
అంటే ఇప్పుడు దాకా మనం వేరే రెస్టారెంట్స్ లోనే ట్రై చేయని విధంగా ఉంది, కొద్ది కొత్తగా ఉంది. ఆ స్వీట్నెస్ అండ్ అది తెలుస్తుంది కానీ లైమ్ ఎక్కువ తెలియట్లే, పులుపు తెలియట్లే. బట్ ఓకే బాగానే ఉంది.
చాలా బాగా వచ్చింది.
లైట్ గా ఇంట్లో ఓవెన్ ఉంటే ఓవెన్ లో హీట్ చేసుకుని తినేయడమే కదా.
ఇది ఇది చెప్పాలి.
లైట్ గా ఓవెన్ లో హీట్ చేసుకుని పిజ్జా అయితే కొద్దిగా ప్యాన్ లో హీట్ చేసుకొని, వింగ్స్ అయితే కొద్దిగా అలా ఓవెన్ లో పెట్టుకొని హీట్ చేసుకుని తినేస్తే ఇంకా వేడి వేడిగా ఉంటది.
అవును,
సో లాస్ట్ వచ్చేసరికి మనం butter milk fried chicken burger try చేస్తున్నాం. బర్గర్ బుర్గీర్ నాకు ఈ పేపర్లు కూడా చాలా బాగా నచ్చాయి. ఆ black and white sesame seed full గా లోపల ఇంకా ఒక సాస్ అండ్ ఫ్రైడ్ చికెన్ ఉందంతే, కొద్దిగా సలాడ్ వేసి ఇచ్చారు. బన్ అయితే చాలా చాలా సాఫ్ట్ గా ఉంది. ఇప్పుడు ఈ బర్గర్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. అదిరిపోయింది. చికెన్ చాలా టెండర్ గా, మధ్యలో వేసిన సాస్ అండ్ ఏమంటారు సలాడ్స్ తో
వైలెట్ కలర్ క్యాబేజ్ కూడా వేశారు బ్రో.
మ్యాడ్. నా బర్గర్ బాగా ఇష్టం.
పైన సాస్లోనే ఉంది మ్యాజిక్. ఆ salad and sauce
salad sauce లోపల చికెన్ అంత టెండర్ గా ఉంది, టెండర్ గా ఉండి ఆ బన్ చాలా సాఫ్ట్ గా.
బాగుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మొత్తం డిఫరెంట్గా ఉన్నాయి, అన్ని డిఫరెంటే. మనం నార్మల్గా తినేవి లాగా లేవు, కొత్త టేస్ట్ తెలుస్తుంది బాగా.
అన్నయ్య చైతన్య అన్నయ్య, బాగుంది ఫుడ్,
అన్నకి ఇవ్వు, వేణు అన్నకి ఇవ్వు.
ఇదిగో
బాగుంది బాగుంది ఫుడ్ బాగుంది. ఇప్పుడే తింటున్నాను, బాగుంది బాగుంది. చేసే చేస్తాను. పిజ్జా తింటారమ్మా.
ఎలా ఉంది కేసీపీడి? సో గైస్ ఫైనల్ గా టేస్టింగ్ అయితే అయిపోయింది మన Naga Chaitanya Scuzi cloud kitchen నుంచి. ఇంకా ప్రైస్ విషయంలోకి వస్తే ఎవ్రీ వేరే చిక్ చిక్ అని ఒక పిజ్జా ఆర్డర్ చేసాం కదా, దాని ప్రైస్ వచ్చేసరికి eight fifteen rupees. Lime and habanero hot chicken wings six pieces వచ్చేసరికి four twenty five rupees. Butter milk fried chicken వచ్చేసరికి త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్. అంటే ప్రీమియం సైడే ప్రైజింగ్ కూడా, బట్ ఎక్స్పీరియన్స్ కోసం వర్త్.
వర్త్ అని ఎందుకన్నానంటే అన్ని కొత్త రకమైన టేస్ట్లు.
ఫ్లేవర్స్ గానీ ఆ టేస్ట్ గానీ చాలా బాగుంది. ఎర్లీగా ఇంకా డెలివరీ అయితే ఇంకా కొద్దిగా హీట్ ఎక్కువ ఉండి బాగుండేదేమో. మెయిన్ గా చెప్పాలంటే butter milk fried chicken one of the best burger. ఆ జ్యూసీ చికెన్, ఆ ఫ్లేవర్స్, ఆ సాస్ అండ్ ఆ లోపల ఉన్న salad and sauce mix చేస్తారు కదా, క్రేజీ ఉంది.
main salad, ఆ సలాడ్ అవును
బటర్ మిల్క్ ఫ్రైడ్ చికెన్ అయితే పక్కాగా ట్రై చేయొచ్చు. Three ninety five rupees complete worth అది. నాకైతే వర్త్, ఎందుకంటే నేను చాలా రకాల బర్గర్స్ ట్రై చేశాను.
చాలా
నార్మల్ గా బర్గర్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఎలా తినాలనిపిస్తుందో, ఎలాంటి ఫ్రైడ్ చికెన్ బర్గర్ తినాలనిపిస్తుందో సేమ్ అదే టేస్ట్ ఉంది. సో నాకు అది బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి habanero lime hot chicken wings ఉన్నాయి కదా, అవి కూడా బాగున్నాయి.
చాలా బాగుంది.
స్వీట్ అండ్ స్పైసీ టేస్ట్ తోని టేస్ట్ చాలా బాగుంది. ఇంకా వచ్చేసారు అంతే.
కానీ లైమ్ టేస్ట్ తెలియలేదు అంతే కొంచెం
అంటే పిజ్జా ఏంటంటే వేడిగా ఉంటేనే తినగలం ఆ చీజ్.
బ్రో. ఆబ్వియస్గా పిజ్జా అనేది ఎప్పుడైనా కూడా హాట్, అది పిచ్చ హాట్గా ఉండాలి బ్రో, అప్పుడే తినబుద్ధి అయిద్ది. వీళ్ళు మీకు నువ్వు ఒకటి గమనించావో లేదో, మీకు డొమినోస్ పిజ్జా హట్ నుంచి నువ్వు ఆర్డర్ చేసినా కూడా నీకు డెలివరీ చేసేది వాళ్ళే. ఏది ఆ డామినోస్ లో ఉండే వాళ్ళే డెలివరీ చేస్తారు. ఈ డె ఆ వీళ్ళు డెలివరీ చేయరు, ఎవరో స్విగ్గీ పార్ట్నర్స్ డెలివరీ చేయరు, వాళ్ళ వైపు నుంచే డెలివరీ ఉంటది.
అది వెనకట్ల కేసు ఉంటది. అవునా?
ఆ నీకు తెలీదా ఇది?
నాకు తెలియదు.
ఖచ్చితంగా, ఎందుకనంటే వాళ్ళు తొందర తొందరగా తెస్తారు.
ఓకే, అంటే లైక్ వాళ్ళు కూడా అది కేసులోనే ఏదో పెట్టుకొని వస్తారు కదా, బ్యాక్ బ్యాక్ కేసులోనే.
అవును, కేసులో పెట్టుకుంటారు, కేసు లోపల ఇంకో హాట్ ప్యాక్ ఉంటది, హాట్ ప్యాక్ లోపల ఇవి ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు స్విగ్గీ జొమాటో డెలివరీ బాయ్స్కి అవి ఉండవు బ్రో, నార్మల్ బ్యాగ్ ఇస్తారు వాళ్ళకి, ఆ బ్యాగ్లో తీసుకొచ్చి మనకి ఇచ్చేస్తారు అంతే.
ఆహా. ఓకే, ఇంకా ఇందులోనే ఎవరైనా ఫుడ్ ట్రై చేసి ఉంటే స్కూజీలోని మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా ఇందులో ఇంకా వేరే ఏమైనా మంచి ఐటమ్స్ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి, అవి కూడా ట్రై చేద్దాం.
అలాగే నెక్స్ట్ ఏం ట్రై చేయాలో కూడా కమెంట్ చేయండి.
అక్కడ ఏంటంటే నిజంగానే మాబు బ్రో Naga Chaitanya అన్నతో మాట్లాడతాడు, మనకి అక్కడ ప్రిపేర్ అయిన టెన్ మినిట్స్ మన దగ్గర వచ్చేలా చేస్తాడేమో, ఎందుకంటే వీళ్ళు వాళ్ళు బాగా క్లోజ్.
అన్నయ్య వేణు మాట్లాడుతూ
సో అది సంగతి చేయండి.
గురు, నాకు డౌట్, ఇప్పుడు Naga Chaitanya అన్నయ్య వీడియో చూస్తాడా చూడ్డా?
నాకు తెలియదు, అంత టైం లేదు గురు ఆయనకి చూసేంత.
మేబీ.
నేను చెప్తలే కానీ.
ఓకే.
సో నెక్స్ట్ ఏ రెస్టారెంట్ ట్రై చేయాలి, నెక్స్ట్ ఎక్కడ నుంచి ఫుడ్ ట్రై చేయాలో కూడా కింద కామెంట్లో సజెషన్స్ చెప్పండి, పక్కగా ట్రై చేస్తాను. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.